అందరికీ నమస్కారం. శ్రీకృష్ణుడు ఏ విధంగా జన్మించాడు, శ్రీకృష్ణుని మేనమామ చిన్ని కృష్ణుని చంపడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నించాడో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇక విషయానికి వస్తే, ప్రాచీన భారతదేశంలో యమునా నదికి సమీపంలో మధుర అనే పట్టణం ఉండేది. ఈ నగరం చాలా పవిత్రమైనది. శ్రీకృష్ణుడు పుట్టిన స్థలం. దాదాపు 5000 సంవత్సరాల క్రితం మహా నిరంకుశ రాజు అయినటువంటి కంసుని పాలనలో ఉండేది. కంసుని తండ్రి ఉగ్రసేనుడు మంచి పాలకుడు. కంసుడు మాత్రం తండ్రి విధానాలను అనుసరించకుండా తనను తాను మధురకు రాజుగా ప్రకటించుకున్నాడు. కంసుడి సోదరి దేవకి యువరాణి యదువంశ రాజు అయినటువంటి వసుదేవుణ్ణి వివాహమాడింది. దేవకి వసుదేవుల వివాహం అనంతరం కంసునికి ఆకాశం నుండి ఒక స్వరం వినపడుతుంది. అదేమిటంటే, దేవకి వసుదేవులకు పుట్టబోయే 8వ సంతానం నిన్ను సంహరిస్తాడు అనే మాటలు కంసునికి వినపడతాయి. ఇది విన్న కంసుడు భయంతో వణికిపోయాడు. అంతకంటే ఎక్కువ కోపంతో ఊగిపోయి తన సోదరి అయిన దేవకిని చంపేస్తే తనను చంపడానికి తన చెల్లికి పిల్లలు పుట్టరుగా అనే ఆలోచనతో తన సోదరి అయిన దేవకిని చంపడానికి వెళ్ళాడు. అది చూసిన వసుదేవుడు, నా భార్యను చంపవద్దు, కావాలంటే మాకు పుట్టిన ప్రతి బిడ్డను మీకు స్వయంగా నేనే తీసుకొచ్చి ఇస్తానని చెప్తాడు. ఆ మాటలకు కంసుడు శాంతించి దేవకి వసుదేవులను నా రాజభవనంలోని చెరసాలలో ఖైదీలుగా ఉండండి అని చెప్పి చెప్తాడు. చేసేదేమీ లేక దేవకి వసుదేవులు ఇరువురు చెరసాలలో కాలం గడపసాగారు. పరిస్థితి అంతా తన నియంత్రణలోనే ఉంది అనే ఆలోచనతో కంసుడు సంతృప్తిగా ఉన్నాడు. ఇక దేవకి వసుదేవులు రాజభవనంలోని నేలమాళిగల్లో ఉన్న చెరసాలలో బిడ్డకు జన్మనిచ్చిన ప్రతిసారి కంసుడు ఆ బిడ్డను తన కత్తితో నరికి చంపేసేవాడు. ఈ విధంగా దేవకి వసుదేవులు జన్మనిచ్చిన 7 సంతానాన్ని చంపివేశాడు. ప్రతిసారి తన అన్న అయిన కంసుడిని దేవకి తన బిడ్డలను చంపవద్దని ఎంతో ప్రాధేయపడినా వినిపించుకునేవాడు కాదు. అలా ఉండగా దేవకి 8వసారి గర్భం దాల్చింది. కంసుడు తన శత్రువు భూమి మీదకి రాబోతున్నాడు అని తన గురించే ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. ఇక పుట్టబోయే ఈ 8వ బిడ్డను కూడా కంసుడే చంపేస్తాడని దేవకి బోరున విలపిస్తూ ఉండగా వసుదేవుడు ఆమెని ఓదారుస్తున్న సమయంలో దేవకి 7 బిడ్డల్ని పోగొట్టుకున్నాము, చివరికి ఈ బిడ్డనైనా కాపాడండి అంటూ దేవకి ఎంతో బాధపడసాగింది వసుదేవుని దగ్గర. ఇక ఆ రోజు రాత్రి చెరసాల్లో 8వ సంతానంగా అష్టమి తిథి నాడు దేవకి వసుదేవులకు శ్రీకృష్ణుడు జన్మించాడు. ఆ విధంగా ఆ చెరసాల్లో శ్రీకృష్ణుడు జన్మించగానే ఆ ప్రదేశం అంతా కాంతితో నిండిపోయింది. నీలి మేఘాల రంగు కలిగినటువంటి లేత చర్మంతో ప్రకాశవంతమైన ముఖం, చూడముచ్చటగా ఉన్న పసిపిల్లవాడిని చూసి వసుదేవుడు ఎంతో మురిసిపోతాడు. వెంటనే ఆకాశం నుండి ఒక స్వరం వినపడుతుంది. ఈ బాలుడిని నీ స్నేహితుడైన నందుని యొక్క గోకులంలో ఉన్న అతని భార్య యశోద దగ్గర విడిచి ఆమె బిడ్డను ఇక్కడకు తీసుకుని రా అని. మీ కుమారుడిని యొక్క పుట్టుక గురించి ఎవరికీ తెలియకముందే చెరసాలకి తిరిగి రావలసిందిగా స్వరం నుండి మాటలు వచ్చాయి.
వసుదేవుడు క్షణం ఆలస్యం చేయకుండా ఆ పసికందును చేతుల్లోకి తీసుకుని పైకి లేచి ముందుకు నడవగానే అక్కడ ఉన్నటువంటి చెరసాల ద్వారాలు వాటంతటవే తీయబడ్డాయి. అక్కడ కాపలాగా ఉన్న భటులు మంచి నిద్రలో ఉన్నారు. అప్పుడు వసుదేవుడు అడుగులో అడుగు వేసుకుంటూ బయటకు వచ్చి చూడగానే పెద్దగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతోంది. గోకులానికి వెళ్ళాలంటే మధ్యలో ఉన్న యమునా నదిని దాటి వెళ్ళాలి. కానీ ఆ ప్రదేశం అంతా వరద నీటితో మునిగిపోయి ఉన్న ఆశ్చర్యకరంగా నదిని దాటే దారి మాత్రం తెరుచుకునే ఉంది. అప్పుడు వసుదేవుడు ఆ బిడ్డను తన తలపై పెట్టుకుని యమునా నది దాటుతూ ఉండగా ఆ పసిబాలునిపై వర్షం పడి తడవకుండా ఆదిశేషుడు పడగ విప్పి గొడుగులా ఆ బిడ్డ వెంపడి వచ్చాడు. అలా యమునా నదిని దాటి వసుదేవుడు యశోదానందుల ఇంటికి వెళ్తాడు. అప్పుడే యశోద ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చి కాన్పు కష్టం అవ్వడంతో స్పృహ కోల్పోయి ఉంటుంది. వసుదేవుడు శ్రీకృష్ణుని ఆ ఆడబిడ్డ స్థానంలో ఉంచి వారి ఆడబిడ్డను తీసుకుని కారాగారానికి తిరిగి వచ్చిన వెంటనే ఆ బిడ్డ ఏడవడం మొదలుపెట్టింది. ఆ ఏడుపు విని అక్కడున్నటువంటి కాపలా వాళ్ళు కంసునికి విషయం చెబుతారు. ఎంతో ఆతృతతో వేచి చూస్తున్న సమయం వచ్చినందుకు కంసుడు సంతోషపడి వెంటనే దేవకి దగ్గరికి వెళ్తాడు. అప్పుడే స్పృహలోకి వచ్చిన దేవకి తనకు ఆడబిడ్డ పుట్టిందని తెలుసుకుని తన అన్నను ప్రాధేయపడింది. నాకు పుట్టిన ఆడబిడ్డ మీకు ఏమాత్రమూ హాని కలిగించదు, దయచేసి ఈ బిడ్డని చంపవద్దు అన్నా అని చెప్పి వేడుకుంటుంది. కంసుడు దేవకి మాటలు పట్టించుకోలేదు. ఆ బిడ్డ కాళ్లను పైకెత్తి నేలకేసి కొట్టబోతాడు. అప్పుడు ఆ బిడ్డ కంసుని చేతి నుండి జారి పైకి ఎగిరి వెంటనే ఒక పెద్ద కాంతి వచ్చి ఆ బిడ్డ ఒక దేవత రూపం దాల్చి కంసుని వైపు చూస్తూ, నిన్ను చంపేవాడు పుట్టాడు. ఆ బిడ్డ సురక్షితమైన ప్రదేశంలో సజీవంగా ఉన్నాడు. ఏదో ఒకరోజు ఈ బిడ్డ నిన్ను వెతుక్కుంటూ వచ్చి నిన్ను చంపేస్తాడు. ఇది తథ్యం అని పలికి మాయమైపోయింది. ఈ మాటలు విన్న కంసుడు తీవ్రమైన భయాందోళనకు గురై జరిగిన సంఘటనకు చాలా అవమానపడ్డాడు. వెంటనే దేవకి వసుదేవులను చెరసాల నుండి విడిపించేస్తాడు. చెరసాల నుండి బయటకు వచ్చిన వసుదేవుడు దేవకికి జరిగినదంతా కూడా వివరించాడు. పుట్టిన బిడ్డ దూరమైనందుకు విచారించినప్పటికీ సురక్షితమైన ప్రాంతంలో ఉన్నందుకు చాలా సంతోషించి తమ బిడ్డ దుష్ట మేనమామ అయినటువంటి కంసుని బారిన మాత్రం పడకూడదని ఆ దేవుణ్ణి దేవకి వసుదేవులు ఇద్దరు కూడా ప్రార్థిస్తారు. ఇక నందరాజు ఇంటిలో మగబిడ్డ పుట్టినందుకు అందరూ ఎంతో సంతోషపడ్డారు. నందుడు ఆ బిడ్డకు కృష్ణ అని నామకరణం చేస్తాడు. గోకులంలోని వారు ఆ పసికందును చూడడానికి వచ్చి ఆ పసిపిల్లవాడు సాధారణమైన పిల్లవాడిలా లేడు, అందరూ ఈ విధంగా అనుకుంటారు. ముదురు నీలిరంగు చర్మాన్ని కలిగి ఎంతో కాంతివంతమైన ముఖం, మెరిసే కళ్ళతో చూడడానికి రెండు కళ్ళు సరిపోనంతగా తేజస్తో వెలుగుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తాడు ఆ చిన్ని కృష్ణుడు. ఇక ఈ విధంగా చెరసాల్లో జన్మించి గోకులం చేరిన శ్రీకృష్ణుడు రాజు కొడుకే అయినప్పటికీ ఒక సాధారణమైన గోవుల కాపరిగానే పెరిగాడు. శ్రీ మహావిష్ణువు 8వ అవతారమైన ఈ శ్రీకృష్ణుడు అష్టమి తిథియందు జన్మించడం వలన కృష్ణాష్టమిగా జరుపుకుంటారు. ఉత్తర దక్షిణ భారతదేశంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఎంతో ఘనంగా ప్రతి ఏటా జరుగుతూ ఉంటాయి.
శ్రీకృష్ణుడు యశోదా నందుల ఇంట పెరుగుతూ ఉండగా శ్రీకృష్ణుని దుష్టమేనమామ అయిన కంసుడు కృష్ణుడు ఎక్కడో తన రాజ్యంలోనే ఉన్నాడని తెలుసుకుంటాడు. అలా తెలిసిన వెంటనే కంసుడు తన రాజ్యంలోని శిశువులందరినీ చంపమని ఒక దుష్ట రాక్షసి అయినటువంటి పూతనను ఆదేశిస్తాడు. ఆ క్రూరమైన రాక్షసి పూతన కంసుని ఆజ్ఞ ప్రకారం కంసుని రాజ్యంలో ఉన్న శిశువులందరినీ ఒక్కొక్కరిగా చంపడం మొదలుపెట్టింది. అలా ఆమె గోకులానికి చేరుకుంటుంది. అక్కడ ఉన్న బాలుడు కృష్ణుడి గురించి, ఆ బాలుని అద్భుతాల గురించి ఆమె తెలుసుకుని ఆ బాలుని హతం చేయాలి అనే ఉద్దేశంతో ఒక అందమైన కన్య రూపాన్ని ధరించి ఆమె తన రొమ్ములకు భయంకరమైన పాము విషాన్ని పూసి కృష్ణునికి ఆ పాలను తాగిపించే నెపంతో నంద యశోదల ఇంటికి చేరుకుంటుంది. అలా నందుని ఇంటికి చేరుకోగానే శ్రీకృష్ణుడు ఉయ్యాల్లో ఉండడం చూసి వెంటనే ఆ బాలుడు సామాన్యుడు కాదు అని చెప్పి పసిగట్టింది పూతన. అక్కడ ఉన్న గొల్లపడుచులు అందరికీ తనను తాను పరిచయం చేసుకుని శ్రీకృష్ణుడికి తను పాలు పట్టడానికి అనుమతి ఇవ్వమని చెప్పి కోరుతుంది. అందరూ ఆమెను ఒక దేవతగా భావించి పూతన అభ్యర్థనను అంగీకరిస్తారు. ఇక అప్పుడు పూతన ముద్దులకే కృష్ణుని ఉయ్యాల్లో నుండి తీసుకుని ఎత్తుకుని పెరట్లోకి వెళ్ళి చిన్నపిల్లవాడైన శ్రీకృష్ణుడికి పాలు ఇవ్వడం మొదలుపెట్టింది. అలా ఇస్తూ నిమిషాల్లో కృష్ణుడు నిర్జీవుడు అవుతాడని చెప్పి తన మనసులో అనుకుంటుంది. కానీ పూతనకు ఆ పసిపిల్లవాడు తన ప్రాణాలను పీల్చుకుంటున్నట్లుగా అనిపిస్తుంది. అది గమనించిన పూతన ఆ బాలుణ్ణి తన నుండి దూరం చేయడానికి ప్రయత్నించింది. కానీ అది సాధ్యపడలేదు. ఆ పసిపిల్లవాడైన కృష్ణుడు ఆ రాక్షసిని గట్టిగా పట్టుకున్నాడు. అలా పట్టుకుని తన ప్రాణాలను రొమ్ముల ద్వారా పీల్చేస్తున్నాడు. ఆ బాధ తట్టుకోలేక ఆ పిల్లవాడిని భయపెట్టడానికి ఆమె తన అసలు రూపానికి తిరిగి వచ్చి గాలిలో ఎగరడం మొదలుపెట్టింది. కానీ కృష్ణుడు ఆమెను విడిచిపెట్టలేదు. చివరికి ఆమె ఏమి చేసినా విడవకుండా కృష్ణుడు ఆమె ప్రాణాలను రొమ్ముల ద్వారా పీల్చుకున్నాడు. ఆ తర్వాత పూతన ప్రాణం లేని శరీరం నేల మీద పడింది. ఈ సంఘటనను గమనించిన గ్రామస్తులందరూ భయపడ్డారు. యశోద ఇదంతా చూసి స్పృహ కోల్పోయింది. ఆ తర్వాత గ్రామస్తులు కృష్ణుడు క్షేమంగా ఉన్నాడో లేదో అని తెలుసుకోవడానికి పూతన నిర్జీవ శరీరం వైపు పరుగులు తీశారు. ప్రాణం లేని పూతన రాక్షసి శరీరంపై చిన్ని కృష్ణుడు ఆనందంగా ఆడుకోవడం చూసి వారు ఆశ్చర్యపోతారు. కృష్ణుడు సాధారణమైన పిల్లవాడు మాత్రం కాదు, బహుశా దేవుడే ఏమో ఈ రూపంలో భూమిపై జన్మించాడు అని చెప్పి అందరూ ఎంతో ఆనందిస్తారు. ఈ విధంగా కృష్ణుని చేతిలో మరణించిన పూతన గురించి విషయాన్ని తెలుసుకుని తన మేనమామ అయిన కంసుడు మళ్ళీ ఇంకొక రాక్షసుణ్ణి బృందావనానికి పంపిస్తాడు. ఆ రాక్షసుడి పేరు అరిష్టాసురుడు. ఈ అరిష్టాసురుడు అనే రాక్షసుడు ఎద్దు రూపంలో ఉండే అతి భయంకరమైన రాక్షసుడు. ఇతను బృందావనాన్ని చేరుకుని అక్కడ విధ్వంసం సృష్టిస్తాడు. చెట్లను పెకలించి వేసి గ్రామస్తులను భయపడతాడు. తన స్నేహితులతో యమునా నది ఒడ్డున ఆడుకుంటున్న శ్రీకృష్ణుడి దగ్గరకు గ్రామస్తులు వెళ్ళి ఈ విషయాన్నంతా వివరిస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ ఎద్దును చూసి అది ఎద్దు కాదని మారువేషంలో ఉన్న రాక్షసుడు అని చెప్పి తెలుసుకుని ఆ ఎద్దు కొమ్ములు పట్టుకుని తిప్పి విసిరిగొట్టి దాని కొమ్ములు విరిచి ఆ రాక్షసుణ్ణి హతమారుస్తాడు. అప్పుడు ఆ ఎద్దు ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి కృష్ణునికి నమస్కరించి తనను పరిచయం చేసుకుంటుంది. తాను బృహస్పతి యొక్క శిష్యుడనని, శాపవశాత్తు ఆ విధంగా అరిష్టాసురుడు అనే రాక్షస రూపంలో ఉన్నానని, నీ వలన నాకు శాప విమోచనం అయిందని సంతోషించి అక్కడి నుండి బయలుదేరతాడు. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు తన మేనమామ పంపిన ఆ రాక్షసుని హతమార్చి గ్రామస్తులను కాపాడుతాడు. శ్రీకృష్ణుడు అరిష్టాసురుని హతమార్చిన విషయం తెలుసుకుని కంసుడు కోపంతో మళ్ళీ కృష్ణుణ్ణి చంపడానికి కేసి అనే ఒక పొడవాటి గుర్రపు రాక్షసుణ్ణి బృందావనానికి పంపిస్తాడు. ఈ కేసి అతిపెద్ద రూపంలో వచ్చి గ్రామస్తులపై తన ప్రభావం చూపించి చాలా భయపెడతాడు. అది గమనించిన శ్రీకృష్ణుడు కేసీతో ద్వంద్వ యుద్ధానికి దిగి చిన్ని కృష్ణుని మోచేతితో కేసీ దంతాలను అన్నింటినీ విరిచి ఆ రాక్షసుడి యొక్క నోటిలోకి తన మోచేతిని పెట్టి ఊపిరి ఆడకుండా ఉక్కిరి బిక్కిరి చేసి చంపుతాడు. ఆ విధంగా కేసీ అనే రాక్షసుణ్ణి చంపడం వల్ల శ్రీకృష్ణునికి కేశవ అనే పేరు వచ్చింది.
శ్రీకృష్ణుని సంహరించడానికి కంసుడు చేసిన ప్రతి ప్రయత్నం చివరకు విఫలమే అయ్యింది. క్రమంగా చాణూరుడు, ముష్టికుడు అనే ఇద్దరు మల్లయోధులతో శ్రీకృష్ణుని సంహరించాలని పథకం పన్నాడు కంసుడు. క్రమంగా తన సలహాదారుడిని పిలిచి చాణూరుడితో మల్లయుద్ధానికి శ్రీకృష్ణుడు వచ్చేలా ప్రణాళిక తయారు చేశాడు. చాణూరుడి యొక్క బల పరాక్రమాలు తెలిసిన కంసుడు శ్రీకృష్ణుని ఓడించగలడని బలంగా విశ్వసించాడు. చాణూరుడు మరియు ముష్టికుడు వీరిద్దరూ పేరు పొందిన మల్లయోధులు. చాణూరుడు అధిక దేహదారుఢ్యాన్ని కలిగి చూడడానికి భీతి కలిగించే శరీరాన్ని కలిగి ఉంటాడు. మల్ల యుద్ధంలో పేరు పొందిన వీరుడు. ఇక ముష్టికుడు తన ముష్టిఘాతాలతో ప్రత్యర్థులను మట్టి కరిపించగల వీరుడు. అప్పటికి శ్రీకృష్ణుడు 16 ఏళ్ల బాలుడు. శ్రీకృష్ణుడు ఉన్న ప్రాంతంలో కుస్తీ పోటీలను ఏర్పాటు చేశారు పథకం ప్రకారం. చాణూరుడు వరుసగా ప్రత్యర్థులను ఓడిస్తూ ప్రేక్షకులందరితో తనతో పోటీ పడగల ధైర్యం ఉన్నవారిని బరిలోకి రమ్మంటూ సవాలు విసరడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడిని తనతో పోటీకి రమ్మని చాణూరుడు సవాలు విసిరాడు. శ్రీకృష్ణుడిలో కోపాన్ని రెచ్చగొట్టేలా అనేక వ్యాఖ్యలు చేశాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా శ్రీకృష్ణుడు చాణూరుడి మాటలకు నవ్వుతూ చూడసాగాడు. చివరకు శ్రీకృష్ణుడు తన తండ్రి యొక్క అనుమతిని తీసుకుని బరిలోకి అడుగుపెట్టాడు. ఇంతలో ముష్టికుని ఆహ్వానం మేరకు శ్రీకృష్ణుని అన్న అయిన బలరాముడు కూడా కుస్తీ బరిలోకి వెళ్ళాడు. అలా బరిలోకి దిగిన బలరాముడు ముష్టికుని మెడను విరిచి కుస్తీ పోటీలో గెలిచాడు. మరోవైపు శ్రీకృష్ణుడు చాణూరుని బలం అతని బరువులో ఉన్నదని గ్రహించి చాణూరుని చేతికి చిక్కకుండా కొంత సమయం తీసుకుని అవకాశం చూసి తెలివిగా అతని మెడపై ఎక్కి మెడను విరిచేశాడు. ఆ విధంగా ఇద్దరు పేరు మోసిన మల్లయోధులను శ్రీకృష్ణుడు, బలరాముడు సంహరించారు. ఆ తర్వాత వంతు తనదే అని తెలుసుకున్న కంసుడు తన రక్షణ కోసం కొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. వారు వెంటనే వారితో పోరాడి వారందరినీ మట్టి గరిపించిన శ్రీకృష్ణునిపైకి కంసుడు కత్తి తీసుకుని సంహరించేందుకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. శ్రీకృష్ణుడు కంసుని వెనక్కి దూకి అతని జుట్టును పట్టుకొని వెనుకకు లాగాడు. కంసుని కత్తి కింద పడిపోయింది. వెంటనే ఖడ్గాన్ని తీసుకుని కంసుని తల నరికివేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ విధంగా కంసుని సంహరించిన తర్వాత కంసుని యొక్క మెడలో ఉన్న శంఖాన్ని తీసి విజయానికి చిహ్నంగా విచ్ఛిన్నం చేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. క్రమంగా జాతకం ప్రకారం దేవకీనందుల అష్టమ సంతానం ద్వారా కంసుని సంహారం జరిగింది. ఆనాడు ఆకాశవాణి సూచించిన ప్రకారం కంసుడు దేవకి వసుదేవుల అష్టమ బిడ్డ ద్వారా మరణించాడు. ఆ విధంగా కంస సంహారం జరిగిన తర్వాత ప్రజలంతా ఆనందోత్సాహాలతో పండుగ చేసుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. జై శ్రీకృష్ణ.